మన పెద్దవాళ్ళు ఏదైనా పూజ చేయాలన్నా, ఏదైనా పని చేయాలన్నా 21 రోజులు చేయండి, 41 రోజులు చేయండి అని చెప్తూ ఉంటారు. ఎందుకని ఈ odd నెంబర్స్ మాత్రమే యూజ్ చేస్తాం? తెలుసుకుందాం రండి. స్పిరిచువల్గా చూసుకున్నట్లయితే odd నెంబర్స్ని మనం కొనసాగింపుగా చూస్తాం, అలాగే ఈవెన్ నెంబర్స్ని ముగింపుగా చూస్తాం. అందుకనే మనం ఏదైనా పని చేసేటప్పుడు అది మన లైఫ్లో కంటిన్యూగా జరగాలి అని odd నెంబర్స్ని సెలెక్ట్ చేసుకుంటాం. psychological గా చూసుకున్నట్లయితే మన బ్రెయిన్కి odd నెంబర్స్ అనేవి కనెక్ట్ అవుతాయి ఈవెన్ నెంబర్స్ కన్నా. అందుకనే ఎక్కువగా odd నెంబర్స్ని తీసుకుంటాం. అలాగే మనం ఒక పనిని 41 days and 21 days అంటే లాంగ్ పీరియడ్లో మనం చేయడం వల్ల మన బ్రెయిన్కి ఈ రిథమ్ అనేది అలవాటైపోతుంది. అందుకనే odd నెంబర్స్లోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం 21 రోజులు, 41 రోజులు ఇలా odd నెంబర్స్లో చేయడం వల్ల మనలో ఉన్నటువంటి రజ తత్వ గుణాలు ఇంప్రూవ్ అవుతాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. అందుకనే 41 రోజులు ఇలా odd నెంబర్స్లో తీసుకుంటారు అని చెప్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలనుకున్నట్లయితే నా ఛానల్ని subscribe చేయండి అండ్ వీడియో నచ్చినట్లయితే like చేయండి. మళ్ళీ కలుసుకుందాం. Until then, bye bye, thank you.